నేను ఉన్నోనికి ఎట్లా ఇస్తాడు? అయ్యా ఉన్నోడు అయితే నన్ను ఉన్నోళ్ళకి ఇచ్చు.
తెల్లారు లేస్తే తెల్లారు లేస్తే కొంక పట్టి రప్ప రప్ప గీ కదల్లారు.
చూడు చేలో ఉంది ఎట్లయితే చూడు మోకం.
ఏం చేయాలి కొంక
యోవల కింద జీతం ఉన్నప్పుడు తగడు ఇద్దరు కాడ తంగలి చెల్లె పోదాం పనాడు పోదాం.
అప్ప
ఊరవతలున్నది పూల పుష్పాల తోట, పూల పుష్పాల తోట పోయి పూలు తీసుకొస్తామని దాసోళ్ళు బయలుదేరినా. ఉమ్మన పండున్నది ఉయ్యాలో, కొడుకమా నచ్చునా ఉయ్యాలో. ఉమ్మన పండున్నది ఉయ్యాలో, రానికి ఉయ్యాలో, రానికి పడుతుంది ఉయ్యాలో.
తప్పకుండా దేవుడా.
ఐల జాబున్నది ఉయ్యాలో, భౌతుదమా నచ్చునా ఉయ్యాలో. ఐల
అవ్వదు
పాటిస్తారు పాటిస్తారు.
పలుకుతే పలుకుతే లంగా లంగా
ఏంటిదిరా లంగ వరిగితే
నాసాలు పెళ్ళికి
నవసారి పెళ్లి కాడ నడికి వలగలేదు ఆనాడు.
మంచి మంచి మనుషుల సత్తరికి బట్టలు ఎవరు కానిరా?
ఆ లంగా తీసుక, ఆ పలిపోయిన లంగా తీసుకొచ్చుకో. వీరికేమో బనిని గుచ్చి, ఇగో వీరికేమో మాస్క్ గుచ్చి.
అయినా నాకు మస్తు పుట్టిద్దా?
ఆ
నీకో పదిని వచ్చి
అంటే అక్కడ నుంచి కవర్ పట్టుకొని చెటరు కవర్ పట్టుకొని అట్లా నడుచుకుని పోతాడు ఇక బని లేపుకొని.
ఇక గులే దేవుడు దేవుడంటే దేవుడే ఉయ్యాలో, మాతై రయ్యనే ఉయ్యాలో. కోరినగా వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో. అడిగినగా వారికి ఉయ్యాలో, అడగిన ఉయ్యాలో.
అప్పటి బాధ్యత కొత్త దేవుడు వచ్చిన వాళ్ళు గిట్టే దొక్కుతారు పట్టం. వాళ్ళు పట్టం ఒక్కడుంటే గోడలు పడి తలకాయలాడి వాళ్ళు గుద్దుకుంటే ఎగురుతారు.
రాను నీకు అత్త తీపి ఎదుగుతుందా పట్టం.
ఏ నాకు వచ్చేది ఉంటే మంచిగా దేవుడు చెప్పుకుంటా బత్త ఇంటికాడ.
వీనికి రావద్దు, వీని పెన్నానికి రావాలి, ఎన్నో పనులు తిరగాలి, దాన్ని ఎంకలాడక రాలేక వీనికి యాత్రకు రావాలి.
ఏ నీ బోలియా నీ బోలియా ఇంటికాడ దాని గద్దె గడ్డి ఇంటి గద్దె మీద కూర్చుంటా పెడతా.
పొక్కదానం అడగ పెడతా.
వాడాలా ఏమడి ఉయ్యాలో, దాటి వాళ్ళు వస్తారు ఏ ఉయ్యాలో.
ఆడాలా ఎంబడే ఉయ్యాలా, దాటి వాళ్ళు మంచనే ఉయ్యాలా.
వాడలెమ్మడి దాచొల్లు రావచ్చనా
ఏ
పాలరాజు భార్య కామరిల్లు గర్భాన ఒక బిడ్డ దమయంతి.
దమయంతిని చూడబోతే ఎంత ముద్దుగున్నది. బండ పనస రేకులు, కండె కలవ రేకులు, ఉంగురపు ఎండికలు, చంద్ర పెదవులమ్మ. సూర్యుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించుతా, చంద్రుడా నువ్వు ఉదయించకు నేను ఉదయించుతానన్నట్టు ఉన్నది. కన్న తండ్రి ఓరువని కావిన వయ్యారి సుడివన్నీ సుందరాంగి ఏడు తీటీల మదనేసినట్టే అవ్వా. అంత ముద్దు ఉన్నది దమయంతి. ఆకటాలైతుంది నా తల్లి చేతి అన్నం తింటనా అని అందరి పుస్తకాలు సంకనేసుకొని దమయంతి దేవి భవనాల తొవ్వ పట్టిందిరా. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో, గల్లున్న గల్లున్న గజ్జల్ల సవారి, గల్లున్న గల్లున్న మాయరాలో కోయిలాలో, గజ్జల్ల సవారి మాయరాలో కోయిలాలో. వాడాలి ఎల్లేనా మేడాలు దాటేనా, వాడాలి ఎల్లేనా మాయరాలో కోయిలాలో, మేడాలు దాటేనా మాయరాలో కోయిలాలో. గల్లున్న గల్లున్న గజ్జల్ల బండోన గల్లున్న గల్లున్న
ఇంత పెడిచి తిరుగుతా, ఇంత ఆయిల్ వేసుకోపోయావు.
ఉండదా ఆయిల్?
ఏ నా దగ్గర నేను వేస్తా ఆయిల్.
నీకున్నదాని ఎవరో వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు. రేపు నీ పెన్నాలు
ఏయ్
గల్లున్న గల్లున్న మాయరాలో కోయిలాలో, గజ్జల్ల సవారి మాయరాలో కోయిలాలో. వాడలెమ్మడి దమయంతి వస్తాను చూసినవా? కానాడు దాచాలు వాడలెమ్మడి రావట్లేదు. పోయే దాచాలను కళ్ళ చూసినాడు వీళ్ళ దమయంతి. ఏ దాసులారా
అయ్యో దమయంతి అమ్మా దొరసాని, మీ తల్లి కాబట్టి అన్నది కదా అంటే నా బిడ్డ అయితే అల్ల
ఎటు పోతున్నారే?
నీకు తెలియదానమ్మా, రోజు మేము ఎటు పోతానో తెలియదా నీకు?
ఇది
తెలియక నేను ఇవాళ ఎటు పోతానని అడుగుతున్నానే,
అయ్యో మీ అవ్వ ఓనాడు కాకుండా ఓనాడు గిత్తగట్లా చెప్పలేదా?
నాకేనాడు చెప్పలేదే.
నువ్వు బల్లల్లో పోయి ఇంటికి వచ్చే వరకు మేము పూలు తెంపుకొని మీ తల్లికిస్తే, నువ్వు వచ్చే వరకు పూల దండలు అల్లితే నువ్వు ఇంటికి వచ్చినాక అన్నం తిని దండ నెత్తిలో పెట్టుకుని బయలుదేరిపోతావు.
భలే పోతాం మళ్ళా.
దాసులారా పూల పుష్పాల తోట పోతానంటలు, తోటలన్నీ నాకు ఎట్లు నేను తెలివై. రాజుల బిడ్డలు రాజలీల మొలకలని ఇంట్లో బిడ్డను బయటికి రానియలే. మీతోటి నేనత్త దాసులారా.
నీతోటి పాటగా నీళ్ళ వచ్చరా. పాటుగా పాటుగా మధ్య మధ్య మల్లెలా మల్లెల సందు సందు చామంతి పువ్వులు చామంతి పువ్వులు.
చామంతి పువ్వులు మాతోటి పాడుగా నువ్వల్ల వద్దుమా, పూల తోటకు నువ్వల్ల వద్దుమా, నువ్వు వద్దు మాతోటి పూల పుష్పాల తోట కద్దావా?
అదే ఎందుకంటే
రాజుల మాట కింద మాట పంచదే, మీద మాట పంచదే. ఇవాళ మాతో నువ్వు వస్తానంటున్నావు కానీ మీ అవ్వ మంచిదే, కానీ మీ అయ్యా లంచ కొడుకు మంచోడు కాదు.
ఎవరయ్యా లంజ కొడుకు అనుకుంటే మీ అయ్యని అనుకో లంజ కొడుకు అని ఇట్లా మా ఆయనంట. మా సొమ్ము తింటావు, మా మా సొమ్ము తింటావు, మా ఆయన లంజ కొడుకు అంటావా?
ఓ దాని పేరు దాచాను. ఎయ్
అయ్యో
అయ్యో మానవ అనిపించలే కొంచెం
అబ్బో దెబ్బ తాకుతున్నావు.
అరే కట్నావా అదన్న తప్పే ఉన్నావా?
నాకు వచ్చినాక
దప్పని మీ చిల్లరగాలం. నువ్వు రాజుల బిడ్డవు రాజులేడో మొలకవు మాతో నాతో.
ఫోన్ ఎట్లయితే అట్లా.
రాజుల బిడ్డవు రాజులేడో మొలకవు. మీ అయ్యా అంటారు, మీ అవ్వయ్య రాజులు ఏమంటారు? ఏమిటో దాచినారా నా బిడ్డలు తీసుకోండి మీరు వేలు, మీ చిల్లర బుద్ధులు నా బిడ్డలు చేస్తారా అనే అని అంటారు. ఇంటికి పోయి మీ అవ్వ సెలవు మీ అయ్య సెలవు తీసుకున్నాక రావా?
ఏ దబ్బన పేనకాడ అల్ల దాటిపోద్ది. మేము సుతలం కాబట్టి దబ్బన బాగా ఎండకూడదు అంటే మేము ఏం చేస్తాం, ఆ చెట్టు కింద నీడ చూసుకున్నాం, పొంగు తీరుతాం, చెట్టు కింద వేస్తాం, ఆయన లెక్క అంటాం మేము. నువ్వు మాతో మాట ఎలా ఆడుతుంది అమ్మా? మేము ఏడ తిరిగినా ఎలా ఆడుతుంది మాది.
వద్దు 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 వద్దు. మా అయ్య లంజ కొడుకు పాలు లంజ కొడుకు, మా అయ్య లంజ కొడుకు పాలు లంజ కొడుకు. భూమి ఖరాబు, ఆకాశం మంచిది. ఇక అందరు నవ్వుతారు, నవ్వుతారు.
పవనాల తొవ్వ పట్టింది దమయంతి దేవి రామ దమయంతి దేవి నన్నా నన్నా
అడుగుతారా?
అలలలా భవనాలాగా అవో దమయంతి దేవి ఎప్పుడు భవనాల వేడికొచ్చిందో.
అరే అరే ఒగ్గలు అరే అని లంజ కొడుకు లేడు.
అమ్మా
ఎర్రలేదు కట్టేసుకోను
ఓకే నా బాధ ఆగమల్లాడు బాడు ఆగమల్లాడు కూరడు చెప్తాడు.
కళ్యాణి
భూజారం అంత మంచి, ఆకాశం మంచి లేదు. చెడ్డలు ఎంత కొట్టాలి మేము మా కాపోళ్ళం గొల్లోళ్ళ గలుతున్నాము.
దూరం పెట్టుకున్నాం.
మా బిడ్డ పొలాలు చెప్పండి మరి చెప్ప.
ఎక్కడ అప్పుడే రేపు
అమెరికా
ఓ నువ్వు కర్రే కర్రే నీ ఇంకా ఉడుకు పోయి అలా
ఆయన చప్పుడే కూర్చుని ఆగడా?
ఉండరు కూడా ఉండరు అక్క కూర్చోడు కాబట్టి
అవో గానాలు చూడు అడవిలో దమయంతి దేవి. అవో తోడు రెండుకు రెండు కలిసినాయి. అవో గానాలు చూడు దమయంతి దేవి భవనాల వేడికి ఎప్పుడు వచ్చిందో. అమ్మా కావడల్లి,
ఏందిరా ఏందిరా అని ఓంది ఓందిరా.
ఓ మమ్మీ, నువ్వు తొందర రా, నీ కొరకు ఏ కాలమా వెయిటింగ్ ఇంటి ముందట.
ఓ వస్తున్నా వస్తున్నా, రెండు కిక్కులు వస్తున్నా.
వచ్చాయి వచ్చాయి.
అవగానాన్ని ఇంటి ముందుకు వెళ్ళిపోతానని గొప్పలు ఉడవమ్మ.
ఏయ్
వీరలక్ష్మి ఎడవడు చూడవమ్మ. తల్లి కావడిల్లు మాత్రం నా బిడ్డ ఇస్తాను వెళ్ళిపోతే ఇస్తాను పోతానని నీలోని మళ్ళీ మళ్ళీ
ఆయన చప్పుడే కూర్చుని ఆగడా?
ఏంది మెసులుతాను, ఏంది మెసులుతాను? అయ్యా వీరాది వీరా వీరాజురాయా మబాలి దేవుడవయ్యా, వీరా కొడంత దేవుడవయ్యా.
మాతనాది
అన్న బిడ్డలు వాళ్ళు బిడ్డల పోతా వదిన. ఏమనిపిస్తుంది గిట్ట గిట్ట
ఆయన పేరేం పేరు?
మెసులుతాడు కొండ కొడుకు నిన్న మొన్న మెసులు అయ్యాలి.
నిన్న మొన్న బెత్తలేక నిన్న మొన్న నువ్వు కనవండి.
అవగానాలు మాత్రం కన్నతల్లి చూడు, బిడ్డ మాత్రం వేడికత్తానమ్మా. అరే జిల్లేడు దండలు మందార మాలలు ఏసము నీ మెడ నిండా నా బాధలు వాపే బదరగ పరివేమయ్యా.
అగదూడే ఐలమ్మ,
అలలుడే గోపమ్మ,
అగదూడే ఐలమ్మ ఏ ఏంటే ఎర్రదారా ఏ నువ్వనే మేము అంటారు
ఓ కర్రీవాడా. అగ చూడే గోపమ్మ,
అగజోడే గోపమ్మ.
అవ గానాన్ని వస్త్ర ధనదాలు బిడ్డ వాటికి రాని వచ్చినా. వందరా వందరా నాని,
మమ్మీ మమ్మీ మమ్మీ
నా బిడ్డ అంటే బిడ్డే.
ఏందిరా
నేను ఇక్కడికి వెళ్ళి బడి ఓను పో.
వామ్మో, తోటి మంది పాడువాడా.
ఏ
అగో చూడు ఎట్టున్నారు, గొర్రెపోతున్నట్టున్నారు.
అవన్నీ నిన్న రమ్మంటాను.
పోరగాళ్ళు పోరగాళ్ళు.
గోపరా లేవలేనా?
మమ్మీ నేను ఊళ్ళో రాను భయం, మమ్మీ అన్నారు గుమ్మకూడదు కాదు మరి.
ఇక వాటిని రెడీ చేసుకో.
నువ్వు మంచిదో మంచిదో.
మమ్మీ నేను ఈ కాడికి వెళ్ళి బడి ఓను ఓను అసలుకి బడి ఓను ఓను.
ఎందుకే?
ఎందుకే ఎందుకురా ఎందుకురా నాని?
నేను అసలుగా ఓను. నాకు మమ్మీ నాకు ఈ పొన్ను ఏమద్దు పో.
అయ్యో పెన్ను పెన్ను
అదే పెన్ను నాకేమద్దు,
సరస్వతి నాలుగు కొడితే చదవస్తుందా బిడ్డ?
ఈ నోట్ బుక్స్ నాకేమద్దు, నాకు బుక్కులు ఏమద్దు పో.
అయ్యో పుస్తకాలు నాలుగు కొట్టద్దు. బాబు
మామి నాకు లంచ్ బాక్స్ ఏమద్దు.
లంచ బాక్స్ లంచ బాక్స్ కాదు, లంచ్ బాక్స్.
ఎవలే వాళ్ళరే?
ఎవలేమన్నారే ఎవలేమన్నారు చెప్పు.
నీకే ఎవలేవాళ్ళరే?
మమ్మీ
అద్దురా
నేను బడి ఓను పో అసలుకే.
ఎవలేవాళ్ళరే?
అద్దు బిడ్డ, పోవాలి చదువుకోవాలి. ఇవాళ రేపు నాలుగు ముక్కలు నేర్చుకొని.
ఓ బిడ్డ దమయంతి, ఎవలేవాళ్ళరే అంటే నిన్నంటారే?
దమయంతి ఎవలేమన్నారే అంటే నిన్నంటారే అంటే నన్ను అనాలి.
అంటే నన్ను అనాలే. నీ కొరకు అక్కడ బ్యాచ్ మొత్తం ఎదురుతుంది, లాస్ట్ బ్యాచ్.
ఆ బ్యాచ్ నా బ్యాచ్, ఆ బ్యాచ్ ఇంకా గంట ఆగాల, గంట ఆగుతా అంటే మనం ఓడు.
మమ్మీ మమ్మీ అప్పటి వరకు వాడగొట్టాను మమ్మీ.
ఓ
నేను అసలుకే బడి ఓను పోను.
ఎందుకురా ఎందుకురా
ఇంకా దాచోళ్ళు పూల పుష్పాల తోట పోతాను, నేను వాళ్ళతోటి పోతా
ఆ పోతాను. అద్దు బిడ్డ అద్దే, వాళ్ళు చిల్లర కాల కాబట్టి వాళ్ళు పొద్దాక పోతారు, పొద్దు కదా తిరిగి వస్తారు.
పోతా గడు నేను పోతా
నువ్వు పోయినావని మీ అయ్యా తెలిసినట్టు అంటే మీ అయ్యా లంచ కొడుకు నన్ను బిడ్డ
నేను పోతా రాయను.
ముందారు.
అమ్మ దాసోళ్ళతోటి పోయి అమ్మ నేను పూల పుష్పాల తోటకి వెళ్ళిపోయి పూల పుష్పాల తోటల్లావా మంచి మంచి మహిళల ఆట జిలేలమ్మ తింటే నేను మల్లెల తెంపేదాను జిలేలమ్మ తింటా. మంచి మంచి మల్లెల ఆట జిలేలమ్మ తింటా మల్లెల తెంపేదాను జిలేలమ్మ
రమ్మ
తందు తందూరమ్మ చామంతి పూలు తెస్తా తందు తందూరమ్మ జిలేలమ్మ తింటా.
ఆ పక్కన అయినోళ్ళు గిట్టే డీజే కాడ వినాయకుల కాడ గిట్టే ఎగురుతారు దీనిలాగా పక్కన అయినోళ్ళు.
అయ్యో మొన్న వినాయకుడు కాడ సర్పాల లింగ ఎగరలే.
వాడు
అయితే మొత్తం బురదల బయట పోతాడట.
మంచి మంచి మల్లెల ఆట జిలేలమ్మ తింటా మల్లెల తెంపేదాను.
సందు సందు అమ్మ చామంతి పూలు ఎత్త సందు సందు అమ్మ జిలేరమ్మ చామంతి పూలు ఎత్త జిలేరమ్మ జిట్ట నా తోట వేడిగా నేనల్ల పోతున్నావా నా తోట అవ్వవా
జిలేలమ్మ జిట్ట, జిలేలమ్మ జిట్ట. అద్దురా అద్దురా,
ఓ నువ్వు దూరం ఉండు, నీ దగ్గర వాసన వస్తుంది.
ఇక వాసన ఇయ్యాల వస్తుందా?
ఇవాళ ఏమన్నా చేసినావు అని ఇక్కడ ఫంక్షన్
ఏది ఇటు ఇటు మొక్క కనబడు తీరలే, తీరలే.
అక్కడనే తీరలేదు. వాళ్ళ దగ్గర వాసన వస్తుంది ఇలా.
కానీ బిడ్డ ఒక మాట, ఇవాళ ఎందుకు అనే మాత్రం
ఓ డాడీ ఓ డాడీ, చిన్న మమ్మీ ఏమంటాను దొరికే.
వచ్చినావా బిడ్డ? అన్నం తిన్నావా? ఏందే ఏడుతానేందే?
అయ్యో మమ్మీ ఏమంటాను దొరికిన బిడ్డ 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 రోజు నువ్వు బడికి వేసి ఇంటికాడనే ఉంటావా? ఇవాళ రేపు సండేనైనా నువ్వు హోంవర్క్ చేసుకోకుంటే ఎవరు వేసుకుందావు కానీ నువ్వు ఇవాళ ఇంటికాడ ఉండవు బిడ్డ, దాసలో పూల పుష్పాల తోట పోతాను, నువ్వు వాళ్ళతోటి పో అని నాకు చిల్లర బుద్ధులు నేర్పుతాను అవ్వా.
అవ్వా నువ్వు పక్క జరుగు. ఏ మనిషి, నీ అబ్బాయి ఎదిగిన బిడ్డ అటో ఇటో పోతానంటే బిడ్డ రోజులు మంచిగా లేవు అద్దాను బిడ్డలు ఇంటికాడ ఉండమంటావా? నువ్వే పొమ్మని బిడ్డనే చేస్తావా? నీ అబ్బ నీ అక్క నీ ఏయ్! రామ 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 రామ.